హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి అయితే చెప్పాలి అనుకుంటున్నాను. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు, అమ్మవారి యొక్క పూజలు, అమ్మవారి యొక్క నవరాత్రుల గురించి అయితే తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజైతే తక్షణం పని జరిపించేలాగా మనకి కావలసినంత డబ్బు వెంటనే సమకూర్చేటువంటి ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి అయితే తెలియచేయాలి అనుకుంటున్నానండి. ఈ వర్డ్ అనేది ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది. ఎలాంటి తప్పులు పోకుండా మీరు కూడా చదవటానికి రానివారు రాయటానికైనా ప్రయత్నం చేయండి. ఆ వర్డ్ ఏమిటి అనేది చెప్పే ముందుగా మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు ఈ వీడియో చూడటానికి ముందుగానే మీకున్నటువంటి అత్యవసరంగా మీకు ఎంత డబ్బు అయితే కావాలి అని అనుకుంటున్నారో మనసులో ఆ యొక్క సంఖ్యని కరెక్ట్గా ఇప్పుడు 1,00,000 అయితే 1,00,000 లేదా 2 లక్షలు మీకు ఎంత కావాలి అనేటువంటిది మైండ్లో ఫిక్స్ చేసుకొని మీరు ఈ వీడియో అనేది చూడటం స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా చూస్తున్నంతసేపు కూడా మైండ్లో ఒకటే వాయిస్ ఒకటే మీకు ఈ వినిపిస్తూ ఉండాలి. I am money magnet, I am money magnet, లేదంటే నాకు కావలసినంత ధనాన్ని ఇచ్చినందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు, యూనివర్స్కి కృతజ్ఞతలు అని ఇట్లా చెప్పుకుంటూ మీరు ఈ వీడియో అనేది చూడండి. ఈ వీడియో చూడటం అయిపోయే లోపుగా మీరు ఇందులో ఉన్న ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చార్ట్ చేయటం మొదలు పెట్టేసరికి మీకు కావలసిన ధనం అనేది ఏదో ఒక రూపంలో మీ వద్దకు వచ్చి చేరుతుందనమాట. మీకు ఎవరైనా ఇవ్వవలసి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మీకు కాల్ చేసి డబ్బులు ఇస్తాము అని చెప్పటం కానీ, మీకు ఎక్కడి నుంచైనా రావాల్సిన ధనం అనేది మీకు వచ్చి మీ అకౌంట్లో పడటం కానీ, ఇలా మీరు ఊహించని ఊహకందనటువంటి ఒక అద్భుతాన్ని అయితే మాత్రం ఇందులో చూస్తారనమాట. కాబట్టి ముందుగా మీరు ఒక సంఖ్య అనేది అనుకొని తర్వాత వీడియో అనేది చూడటం స్టార్ట్ చేయండి. ఇక్కడ మీరు చేయవలసిందల్లా కూడా నేను ధనాన్ని పొందగలిగాను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ కలిగినటువంటి ఒక్క నిర్ణయం అనేది మీరు తీసుకోండి. నాకు వస్తుందో లేదో, అయ్యో నాకు రాలేదు, నేను ఈ సమస్యలో పడిపోతున్నా, ఇలాంటి వర్డ్స్ కాకుండా నాకు కావలసినంత ధనం అనేది నా చేతికి వచ్చి చేరింది, ఇప్పుడే నాకు ఉన్న అప్పులన్నీ తీరిపోయాయి, నాకు ఇవ్వవలసిన వారు డబ్బు తిరిగి ఇచ్చేశారు, ఇట్లా మీరు పాజిటివ్ థింకింగ్తో మీకు ధనం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది, ధన రాబడి అనేది పెరుగుతూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీరు ఎక్కువగా ఏదైతే అనుకుంటూ ఉంటారో ఖచ్చితంగా మీకు యూనివర్స్ అదే తిరిగి ఇస్తుంది. ఇందులో ఎలాంటి సందేహము లేదు. మీ మైండ్ వాయిస్ అనేది మీరు పాజిటివ్గా ఎప్పుడు చక్కగా క్లియర్గా చెప్పుకుంటూ ఉంటారో అదే మీకు నిజ జీవితంలో జరుగుతుందన్నమాట.
ఇది మాత్రం ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ స్విచ్ బోర్డ్ అనేది మనకి ఇంగ్లీష్ వాళ్ళకి సంబంధించినది. అంటే మనకి ఇక్కడైతే అమ్మవారిని ఎలా పూజిస్తామో వాళ్ళు అక్కడ దేవదూతలతోటి వాళ్ళ సమస్యలు అనేది చెప్పుకుంటూ ఉంటారు. అలాగే దేవదూతలని డబ్బు ధనం అనేది కావాలి అని ప్రైజ్ చేస్తూ ఉంటారనమాట. అలా మనం కూడా ఈ స్విచ్ బోర్డ్ అనేది చాట్ చేసిన 30 సెకండ్స్ లోపే మనకి కావాల్సినంత ధనం అనేది మనకి వచ్చి చేరుతుందనమాట. మనలో ఉన్నటువంటి బ్లాకేజెస్ అన్నీ తొలగిపోయి ధనం మనకి నాలుగు వైపుల నుంచి విపరీతమైన రాజయోగాన్ని కలిగించే విధంగా వస్తుంది. ఎప్పుడు కూడా మనిషి నిజ జీవితంలో అయినా ఊహల్లో అయినా కూడా మంచిని అలాగే ధనాన్ని కావలసినంత కోరుకోవాలి. అంతేకాని నా సమస్య తీరట్లేదు, నా జీవితం ఇంతే, నాకు ఇంతటితో గడిచిపోయింది అనేటువంటి ఒక బ్యాడ్ థింగ్ కానీ మనసులో చెడు ఆలోచనలు అనేది రానివ్వకుండా పాజిటివ్గా మంచి జరుగుతుంది, మంచి జరిగింది అని ఎప్పుడైతే కోరుకుంటారో ఖచ్చితంగా వారి జీవితంలో అప్పటి నుంచే శుభాలు అనేవి జరగటం మొదలవుతాయన్నమాట. మనం దేవదూతల్ని అడిగేటువంటి ప్రతి ఒక్క కోరిక ఖచ్చితంగా మీకు తీరుతుంది, ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఈ ఒక్క స్విచ్ వర్డ్ అనేది మీరు 28 టైమ్స్ చాట్ చేయండి. దీనికి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవన్నమాట. స్విచ్ వర్డ్ అయితే స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. Change find count divine, change find count divine, change find count divine. ఇది ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుందండి, తెలుగులో కూడా మనం ప్రొనౌన్సియేషన్ చేసుకోవచ్చు. ఒకవేళ రాయాలి అనుకున్న వాళ్ళు క్యాపిటల్ లెటర్స్తో మాత్రమే మీరు దీనిని రాయండి. ఇది మీరు మస్ట్ అండ్ should గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. ఇలా మనకి కావాల్సినంత ధనం వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని తెలియచేసుకుంటూ ఈ యొక్క స్విచ్ బోర్డ్ని మీరు 3 పూటలా కూడా 28 సార్లు చాట్ చేస్తూ ఉండండి. మీరు చాట్ చేసిన 30 సెకండ్స్ లోపు మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. మీకు కావలసిన ధనం అనేది మీ వద్దకు వచ్చి చేరుతూ ఉంటుందన్నమాట. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నాన్ వెజ్ తిని ఉన్నా, పీరియడ్ టైంలో ఉన్నా ఎవరైనా కూడా జపించవచ్చు అన్నమాట. ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి మనం ఈ యొక్క వీడియోలో ఇలాంటి స్విచ్ వర్డ్స్కి తెలియచేయటం లేదు. కేవలం అమ్మవారి మంత్రాలకి మాత్రమే మనం కొన్ని కొన్ని నియమాలు అనేది పాటించవలసి ఉంటుందని చెప్పుకుంటూ ఉన్నాము. దీనికి అలాంటి ఇబ్బంది ఏమీ లేదు కాబట్టి మీరు ఏ క్షణంలో ఎక్కడ ఉన్నా కూడా మీ పరిస్థితికి తగ్గట్టుగా, మీ ఇబ్బందికి తగ్గట్టుగా మీకు కావలసినంత ధనం అనేది మీ వద్దకు చేరినందుకు గాను విశ్వానికి కృతజ్ఞతలు అని తెలియచేసుకుంటూ ఈ యొక్క స్విచ్ బోర్డ్ని 28 సార్లు చాట్ చేసినట్లయితే 30 సెకండ్లలోనే మీకు కావాల్సిన ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి చేరుతూ ఉంటుందన్నమాట. వీడియో అయితే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి please. Thank you for watching this video.